ఓ యువకుడు పక్కింట్లోని యువతిని తన సెల్ ఫోన్లో వీడియో తీశాడు. ఇది గమనించిన ఆ యువతి అతన్ని నిలదీసింది. ఆ తర్వాత ఆమె కుటుంబ సభ్యులు వచ్చి యువకుడిపై దాడి చేశారు. ఓ గదిలో నిర్బంధించారు. ఆ తర్వాత యువకుడు కుటుంబ సభ్యులకు చెప్పటంతో వారొచ్చి తలుపు తీసి చూసి షాక్ అయ్యారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం విజయనగరం జిల్లా పూల్బాగ్ ప్రాంతానికి చెందిన గొందేటి తాతారావు, పార్వతీ దంపతులకు ముగ్గురు సంతానం. రెండో కుమారుడు భాస్కర్రావు విశాఖలోని ఫార్మాసిటీలో ఉన్న ఓ కంపెనీలో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్నాడు. అయితే అతను గాజువాక శ్రీనగర్ సమీపంలోని శ్రీరామ్ నగర్లో ఓ ఇంట్లో అద్దెకు ఉంటున్నాడు. ఈ క్రమంలోనే ఓ రోజు ఉదయం పక్కింటి యువతిని వీడియో తీశాడు. అది గమనించిన యువతి కుటుంబ సభ్యులు భాస్కర్రావును నిలదీశారు. వీడియోను డిలీట్ చేయించి చేయి చేసుకున్నారు. అనంతరం గది బయట తాళం వేసి విజయనగరంలోని తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. వారు హుటాహుటిన ఘటనాస్థలికి వచ్చి చూడగా గదిలోని కేబుల్ వైర్తో ఊరేసుకొని కనిపించాడు భాస్కర్రావు. అప్పటికే అతను చనిపోయి ఉన్నట్లు గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు విచారణ జరిపారు. బాధిత కుటుంబం ఇచ్చిన ఫిర్యాదు మేరకు యువతి సహా మరో నలుగురు కుటుంబ సభ్యులపై పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ముఖంపై గాయాలున్నాయని, కావాలనే తమ కుమారుడిని కొట్టి చిత్రహింసలు పెట్టి చంపేశారంటూ బాధిత కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు.